ఒక దట్టమైన అడవిలో జూకీ అనే జింక, కీరా అనే చిలుక ఉండేవి. అవి రెండూ ప్రాణస్నేహితులు. కీరా ఎప్పుడూ జూకి కొమ్ములపై కూర్చొని అడవి అందాలు చూస్తూ తిరిగేది. ఒకరోజు మేతమేస్తున్న జూకి అనుకోకుండా ఓ గట్టి ఉచ్చులో చిక్కుకుంది. అది తాడుతో మెల్లగా బిగుసుకుపోతోంది. జూకి ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేకపోయింది. అప్పుడే ఆ దారిన ఓ వేటగాడు రావడం చూసి అది భయంతో వణికిపోయింది. ఇవాళ బాగుంది, పెద్ద జింక దొరికింది అనుకుంటూ వేటగాడు దాన్ని తాడుతో గట్టిగా కట్టబోయాడు. ఇదంతా పక్కనే ఉన్న చెట్టుపైనుంచి చూసిన కీరా మనసు తల్లడిల్లిపోయింది. నా మిత్రుడిని ఎలాగైనా కాపాడాలి అని గట్టిగా నిశ్చయించుకుంది. జూకిని లాక్కుంటూ వేటగాడు అడవిలో ముందుకు కదులుతున్నాడు. కీరా ఒక్కసారిగా కిందికి దూసుకొచ్చింది. వేటగాడి ముఖం ముందు గట్టిగా రెక్కలు కొడుతూ కిచ్ కిచ్ అని భయంకరంగా అరిచింది. ఆ అరుపులు విని వేటగాడు కంగారుపడ్డాడు. అంతలో కీరా కిందనున్న ఆకుల్లో రాలిన ఒక చిన్న కెంపురాయిని వేగంగా ముక్కుతో పట్టుకుంది. వేటగాడు చూస్తుండగానే దాన్ని గాలిలో ఎగరవేసి మళ్లీ కింద పడేసింది. ఈసారి ఆ రాయి తళతళా మెరిసింది. ఓహో, పక్షి దగ్గర ఏదో విలువైన వస్తువున్నట్టుంది అని ఆశపడ్డాడు వేటగాడు. వదలడానికి మనసు లేకపోయినా జింకను అక్కడే వదిలేసి కీరా దగ్గరకు పరుగెత్తుకుపోయాడు. అంతే. వేటగాడు రావడం చూసి కీరా ఆ రాయిని మరోచోట పడేసింది. వేటగాడు దాని వెంట పడుతుంటే కీరా కావాలని మెల్లగా ఎగురుతున్నట్టు నటించి అతడిని దారి మళ్లించింది. ఈలోపు కీరా ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్న జూకి తన శక్తి అంతా ఉపయోగించి కట్టుకున్న తాడును తెంచుకుంది. గబగబా కీరా ఉన్న దిశగా పరుగెత్తుకెళ్ళి, కీరా, పద, ఇక చాలు అని అరిచింది. ఇద్దరూ ఒక్క ఉదుటున వేటగాడి కంటపడకుండా చీకటి అడవిలోకి పారిపోయారు. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి కూర్చుని ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నారు. నిజమైన స్నేహం తమను ఎలా కాపాడిందో తలుచుకుని సంతోషించారు. నీతి: నిజమైన స్నేహమంటే ఆపద వచ్చినప్పుడు అస్సలు భయపడకుండా తమ తెలివితేటలు ఉపయోగించి మిత్రుడిని కాపాడటం.